మీ Abhiruchi.
దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. Kobbari Parota తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి ఒక కప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, పచ్చిమిరపకాయలు మూడు, జీలకర్ర ఒక టీ స్పూన్, అల్లం చిన్న ముక్క, కరివేపాకు రెండు రెమ్మలు, ఉప్పు తగినంత, నూనె రెండు టేబుల్ స్పూన్లు, పెరుగు పావు కప్పు.
సో ముందుగా మనం ఒక పేస్ట్ రెడీ చేసుకోవాలి.
ఓకే.
సో దానికోసం కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము, దీంట్లో పచ్చిమిరపకాయలు, అలాగే జీలకర్ర.
జనరల్గా చాలా వంటకాల్లో కొబ్బరి టేస్ట్ కోసం వేస్తాం, కానీ ఇక్కడ పరోటాలో స్పెషలే కొబ్బరి అంటున్నారు.
అవునండి,
సో డెఫినెట్గా ఆ టేస్ట్ బాగా తెలుస్తుంది అనిపిస్తుంది.
బాగా తెలుస్తుందండి. అంటే చాలామంది, అంటే కొద్దిమందికి అలవాటు ఉంటుంది పరోటాలని మనం అంటే కొబ్బరి పచ్చడితో నంచుకొని తింటారు కదా.
అవునవును
సో ఇక్కడ రెండు దాంట్లోనే కలిసిపోయి ఉంటాయి.
అవును.
ఓకే, అల్లం, తర్వాత కరివేపాకు, చివరిగా ఉప్పు అండి. సో దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి.
ఇవన్నీ మిక్సీ పట్టేయాలి, ఇంకా వాటర్ కానీ ఏం అవసరం లేదు, కొబ్బరిలో ఉన్నది సార్.
ఒకవేళ అవసరం అనుకుంటే వేసుకోవచ్చండి.
ఓకే అండి.
ఓకే, మిక్సీ పట్టేస్తాను.
ఓకే ఓకే అండి.
ఓకే అండి. సో దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఓకే
ఇప్పుడు దీంట్లో గోధుమ పిండి,
ఓకే
కొద్దిగా పెరుగు, అంటే కొంచెం పులుపు కూడా పులుపు కూడా వస్తుంది.
ఓకే. పెరుగు పులుపు కూడా. ఓకే.
అలాగే ఇక్కడ కూడా కొంచెం ఉప్పు అండి. ముందుగా మనం అలా పేస్ట్ చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదా, సో ఇక్కడ పిండి కూడా చూసుకొని కొద్దిగా వేసుకుని, అవునండి.
అవును, దాన్ని బట్టి వేసుకోవాలి.
సో ఇది ముందు బాగా కలిపేసుకోవాలి.
ఓకే, ముందు బాగా కలిపేసుకుని తర్వాత కావాల్సినన్ని నీళ్ళు పోసుకోవాలి.
అవునండి,
ఇప్పుడు ఈ రెసిపీ మొత్తానికి కూడా మీరు ఇందాక చేసిన మిశ్రమమే ఇంపార్టెంట్ కదండి, మెయిన్.
అవునండి, అదే బాగా టేస్ట్ ఇస్తుంది మనకు.
ఓకే.
ఓకే, దీంట్లో తగిన నీళ్ళు పోసుకొని గట్టిగా చపాతీ పిండిలా కలిపేసుకోవాలి.
మరి రాజుగారు, ఇది చపాతీ పిండిలా కలవడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోగా ఒక చిట్కా చూస్తాను రాజుగారు.
ఓకే అండి,
ఇప్పుడు మీకోసం చిట్కా.
కిచెన్ అల్మారాల్లో బొద్దింకల సమస్య ఉందా? అయితే దోసకాయ చెక్కును ఎండలో ఆరబెట్టి అవి ఎండిన తర్వాత అల్మారాల్లో వేయండి. ఇలా చేస్తే బొద్దింకలు రాకుండా ఉంటాయి.
మంచి చిట్కా చూసాం కదా రాజుగారు, కలపడం అయిపోయిందా అండి?
రెడీ అయిపోయిందండి.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి?
సో వీటిని చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకొని పరోటాలో ఒత్తేసుకోవాలి.
పరోటాల్లో. ఓకే.
ప్లేట్ ఇస్తారా? ఓకే, కొద్దిగా పొడిపిండి
ఈలోగా పెనం వేడి చేసుకోవచ్చా అండి ముందుగా నుంచి?
తప్పకుండా.
ఓకే.
అంటుకోకుండా పిండి కొంచెం ఎక్కువ ఒత్తుకోవడం బెస్ట్.
అప్లై చేస్తున్నాను.
ఓకే, ఈ పరోటాల్లోకి ఏది యాడ్ చేసుకుని తింటే బాగుంటుందండి? ఇప్పుడు మీరు అన్నారు కొబ్బరి పచ్చడి అలవాటు ఉన్న వాళ్ళకి ఆల్రెడీ కొబ్బరి యాడ్ అయిపోయింది, సో ఇంక ఎక్స్ట్రాగా ఏది వేసుకుని తింటే బాగుంటుంది?
ఏదైనా ఏదైనా పెరుగు పచ్చడి అండి, రైతా చేసుకుంటాం కదా, సో దాంట్లోకి కారా బూందీ ఉంటుంది కదా, సో బూందీ రైతా చేస్తారు.
పెరుగు. అవునవును అవును.
సో అదైతే చాలా బాగుంటుంది.
ఓకే, సో ముందుగా నూనె వేయని అవసరం లేదు,
లేదండి,
మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలండి.
అవునండి,
మరి రాజుగారు ఇది కాలుతూ ఉంటుంది, ఈలోగా కార్వింగ్ చేసేసుకోవచ్చా?
తప్పకుండా అండి.
ఓకే, మరి ఏం చేసి చూపించబోతున్నారు
సో ఈరోజు బ్రెడ్ పైన
వీటితో? ఓకే,
ర్యాబిట్ ఫేస్ చేస్తున్నానండి.
ఓ ర్యాబిట్ ఫేస్, చాలా క్యూట్గా ఉండే ర్యాబిట్ని బ్రెడ్ పైన ఎలా వేస్తారో ఇప్పుడు చూడాలైతే.
అవునండి. సో ఇక్కడ ఏదైనా డబ్బా మూతతో కానీ లేదా ఇలా చక్రంతో కానీ కట్ చేసుకోవాలి బ్రెడ్. రెండు వేరు వేరు సైజులు అండి. ఇది కొంచెం పెద్ద సైజు నేను ముందుగానే కట్ చేసి పెట్టాను,
ఓకే, ఇది ఇంకొంచెం చిన్నది.
చిన్న సైజు ఇది. ఓకే అండి, ఇది తీసేసుకోవచ్చు.
ఓకే, తీసేసేయచ్చండి.
తీసేసేయండి. సో ఇక్కడ ఏదైతే చిన్నగా కట్ చేసుకున్నాం కదా సర్కిల్, సో దీన్ని సగానికి ఇలా కట్ చేసేస్తున్నాం.
ఓకే
సో ఇవి చెవులు, సో ఇది ఫేస్ అండి.
ఓకే, చెవులు పిల్లికి చెవులు చాలా ఇంపార్టెంట్, అవి కూడా అందంగా.
ఓకే, బ్రింజాల్లోంచి రెండు చిన్న సర్కిల్ అండి. ఓకే, దీంట్లోనే ముక్కు కూడా వచ్చేస్తుంది.
ఓకే,
చిన్న ట్రయాంగిల్ షేప్, అంటే బ్లాక్ కలర్లో రావాలి మనకు. సో ఇక్కడ
కాంట్రాస్ట్గా బ్లాక్ కలర్లోనే ఉండాలి కాబట్టి ఇందులోంచే తీసేసుకోవచ్చు.
సో ఇందులోంచి తీసేస్తున్నానండి. సో ఇది ఈ రెండింటి మధ్యలో వస్తుంది. ఓకే ఓకే అండి. ఐస్ కొరకు క్యారెట్లోంచి రెండు సర్కిల్స్ అండి, అవి ఇక్కడ వచ్చేస్తాయి.
Okay,
So eye balls, grape, ఒక్క దాంట్లో మనకు రెండు వచ్చేస్తాయి.
ఓకే,
ఐస్ అయిపోయినట్టే మీసాలు.
మీసాలు. సో క్యారెట్లోంచి ఓకే దీన్ని ఇలా పొడవుగా స్ట్రిప్స్లా కట్ చేసుకుంటామండి.
ఓకే
ఓకే, సో ఇది దీనిపై నుండి ఇలా పెట్టేసుకుంటాం. ఇటువైపు మూడు, ఆపోజిట్గా మూడు. ప్లేట్ ఇచ్చేస్తారా? డైరెక్ట్ ప్లేట్ పైన పెట్టేసేద్దాం.
ఓకే
సో దీనిపైన పెట్టేసేద్దాం.
ఓకే.
ఓకే అండి. చివరగా చెవులు.
Wow.
Okay, Kobbari Parota with rabbit face.
So ఈ ర్యాబిట్ ఫేస్ కూడా చాలా క్యూట్గా ఉందండి. అండ్ Kobbari Parota వేడివేడిగా ఉంది.
మీ Abhiruchi.